Khammam Wyra రోడ్లో మరొక gv mall ప్రముఖ సినీ తార కీర్తి సురేష్ చేతుల మీదుగా అక్టోబర్ ఐదున గొప్ప ప్రారంభం.
హాయ్, నమస్తే, welcome to Suman టీవీతో హలో gv mall ప్రోగ్రామ్కి అయితే స్వాగతం. నేనైతే ఇప్పుడు ప్రశ్ ఆ, ప్రశాంత్ నగర్ ఖా ఖానాపురానికి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ పీపుల్ని కూడా అడిగి మన కొత్త gv mall ఓపెన్ కాబోతుంది, దాని గురించి ఎలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతున్నారు, మన ఓల్డ్ gv mall ఎలాంటి shopping చేస్తున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కావచ్చు, వాళ్ళ shopping థింగ్స్ కావచ్చు, వాళ్ళ మాటల్లోనే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం అనమాట. హాయ్ అండి, బాగున్నారు అందరూ? Okay, super. అంటే కొత్త gv mall ఓపెన్ కాబోతుంది, అందరికి ఐడియా ఉంది కదా, అక్టోబర్ ఫిఫ్త్ న వైరా రోడ్ లో ఓపెన్ అవుతుంది. సో దాని గురించి ఎలా ఫీల్ అవుతున్నారు మీరు చెప్పండి. హాయ్, నమస్తే, మీ పేరు?
హాయ్, కళ్యాణి నా పేరు. యా, gv mall మాకు నియర్ బై అవుతున్నందుకు we are so happy to announce that.
అంటే ఇప్పుడు దగ్గరకు వస్తుంది, ఓల్డ్ ఓల్డ్ mall లో shopping చేసే ఉంటారు, shopping ఎక్స్పీరియన్స్ చెప్పండి.
Yeah, G V mall quality wise బాగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. Yeah, లో టు హై కాస్ట్ వరకు జీవీ మాల్లో ఎవరైనా shopping చేయొచ్చు. ఇది it's advice to me.
Okay, thank you so much. వాళ్ళు ఇక్కడ ఉండరు సార్. ఓకే, చెప్పండి. అంటే ఆ, ఎన్ని ఇయర్స్ నుంచి shopping చేస్తూ ఉన్నారు gv mall లో?
Yeah, actually G V mall start అయిన దగ్గర నుంచి నా చైల్డ్హుడ్ మొత్తం గుర్రం బ్రదర్స్, సింధూర్ లైక్ అలా shopping చేస్తూ ఉండేవాళ్ళం. But after marriage we are settled in Hyderabad. But అకేషన్స్కి వచ్చినప్పుడు కూడా gv మాల్లో shopping చేస్తూ ఉంటాం. యాక్చువల్లీ బెడ్షీట్స్ మాత్రం గుర్రంలోంచి కొనుక్కొని మరీ హైదరాబాద్ వెళ్తూ ఉంటాం.
అవును అవును, ఎందుకంటే క్వాలిటీ సూపర్ గా ఉంటాయి. మేమందరం కూడా అక్కడే shopping చేస్తుంటాం, బెడ్షీట్స్ అయితే కంపల్సరీ.
యా.
ఓకే, మీరు చెప్పండి మేడం, మీ shopping ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి.
బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. మేము ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ నుంచి జీవీ మాల్లోనే shopping చేస్తాం. Quality wise super.
Okay,
ఇంకా నియర్ బై వస్తుంది కాబట్టి హ్యాపీ. అంత లాంగ్ వెళ్ళేది లేకుండా ఇక్కడ అయిపోతుంది shopping.
Shopping అయిపోతుంది. అంటే ఇక్కడ ఖానాపురం వచ్చేసి మనకి ఆ, అక్కడ కస్బా బజార్కి వెళ్ళాలంటే చాలా డిస్టెన్స్ లో ఉంది. ఇప్పుడు న్యూ gv mall వచ్చేసి వైరా రోడ్ నియర్ బై వస్తుంది, దానికి ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీ అండి, ఎందుకంటే అక్కడ వెళ్ళాలంటే ఒక టూ త్రీ అవర్స్, ఇక్కడైతే ఒక వన్ అవర్ లో అయిపోతుంది.
వన్ అవర్ లో shopping కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ మీరు చెప్పండి, మీ shopping ఎక్స్పీరియన్స్.
Shopping అంటే ముందు గుర్తుకొచ్చేది gv mall అండి. ఇక కిడ్స్ వేర్ కానీ, womenwear కానీ, mens wear కానీ అన్నీ చాలా బాగుంటాయి క్వాలిటీ వైజ్. ఇంకా మాకు దగ్గరకు వస్తున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉందండి.
ఎక్కువ ఏం పర్చేస్ చేస్తుంటారు gv mall?
మేము కిడ్స్ వేర్ చాలా బాగా తీసుకుంటాం, ఎక్కువ తీసుకుంటాం, బాగుంటాయి.
ఎక్కువ జెంట్స్ వేర్కి వచ్చేటప్పటికి
జెంట్స్ వేర్ కూడా బా- అన్నీ బాగుంటాయండి, అన్నీ బాగుంటాయి.
ఎక్కువ కొంటూ ఉంటారు కదా?
ఫస్ట్ shopping అంటే ఫస్ట్ వచ్చే షాప్ జీవీ మాలే, ఇంకా తర్వాత వేరే shops.
Okay okay, thank you. మీరు చెప్పండి మేడం, మీ shopping ఎక్స్పీరియన్స్.
సో నాకు చాలా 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 ఇష్టమైన షాప్ shopping అంటే చాలా ఇష్టం. మెయిన్గా ఇంకా అసలు జీవి మాల్కి వెళ్తే త్వరగా రావాలనిపించదు బయటికి.
ఎంతసేపు shopping చేసినా ఇంకా చేయాలనిపిస్తుంది. ఆ రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. సో వాటి కోసం అని చెప్పేసి మేము ఇంత దూరమైనా సరే వెళ్ళి పర్చేజ్ చేస్తాం. కాకపోతే ఇప్పుడు ఇంకా దగ్గరకు వస్తుంది కాబట్టి ఇంకెక్కువ ఎప్పుడు త్వరగా ఓపెన్ అవుతుంది, ఎప్పుడు త్వరగా చేద్దామని చెప్పేసి full day shopping చేసేస్తాం.
అప్పుడు హాఫ్ డే shopping చేస్తే ఇప్పుడు full day shopping చేస్తే. సూపర్.
ఇంకా ఫెస్టివల్కి త్వరగా దగ్గరకు వస్తుంది కాబట్టి ఇంకా ఫెస్టివల్ కోసం అని చెప్పేసి shopping చేయడానికి రెడీగా ఉన్నాం. ఎప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడు వెళ్ళడానికి.
ఓకే, షూర్. తెలుసు కదా డేట్ వచ్చేసి?
Fifth madam.
Okay, ఎక్కడ లొకేషన్?
సో మనకి వైరా రోడ్లో వచ్చేసింది. సో మేము రెడీగా ఉన్నాం shopping.
Ready to shop. Okay, thank you. మీరు చెప్పండి అమ్మా, మీ shopping ఎక్స్పీరియన్స్ కావచ్చు గుర్రం బ్రదర్స్ నుంచి gv mall వరకు.
మేము ఇంతకుముందు నేను చీరాల పోయి తెచ్చేది, బట్టలు అమ్మేది.
ఓకే,
అయితే మళ్ళీ ఇప్పుడు gv mall పెట్టిన తర్వాత ఇంకా అక్కడికి వెళ్ళటంలే, gv mall లో తెచ్చుకుంటాం. కాటన్ చీరలు మాత్రం బాగా కొంటాం.
కాటన్ కాటన్ శారీస్ బాగా.
కాటన్ శారీస్ అందులో ఇద్దరు అమ్మాయిలు తెలిసిన వాళ్ళు ఉన్నారు. మరి గాంధీనగరం అమ్మాయి ఒక అమ్మాయి, ఇంకొక అమ్మాయి ఇక్కడ అమ్మాయి తెలుసు. ఇక వాళ్ళు పోగానే చూపెడతారు బిల్లు కనుక నాకు తొందరగా వేసి పంపిస్తారు.
ఓకే, మంచిగా రిసీవ్ చేసుకుంటారు కదా, అక్కడికి వెళ్తున్నారు.
అక్కడికే వెళ్తాను నేను.
Okay okay, thank you so much.
Thanks.
G V mall అంటే మాకు గుర్రం బ్రదర్స్ ఫస్ట్ నుంచి అలవాటండి. గుర్రం బ్రదర్స్ అంటే ఇంకా అక్కడ తీసుకునేది ఎప్పుడు gv mall కూడా వెళ్ళేది. gv mall కి వెళ్ళటం ఏంటంటే అసలు ఎవరు వెళ్ళినా టెన్షన్ ఉండదు, అందరు చూడొచ్చు. వేరే షాప్ వాళ్ళంటే అమ్మో ఏం చూస్తున్నారు ఏం తీసుకుంటున్నారు అని ఎమ్మటి ఉంటారు. ఇది అదేం లేదు, ఏ చీర కావాలంటే ఆ చీర తీసుకోవచ్చు, ఎక్కడైనా ఎవరైనా టెన్షన్ పడకుండా చూడొచ్చు.
ఓ, అంటే నైస్ గా ఉంది పాయింట్. అంటే టెన్షన్ పడాల్సిన పని లేదు.
అక్కడికి పోతే ఏరే షాపు పోతే ఏం తీసుకున్నారు ఏం తీసుకున్నారు అని తొందరగా ఏదో చూడండి అంటారు. ఈడ అటువంటిది లేదు.
Okay ఓకే ఓకే, thank you అండి.
మాల్లో మామూలుగా లేడీస్ శారీస్ ఎంత తక్కువలో కావాలంటే అంత తక్కువలో దొరుకుతాయని ఎక్కువ అక్కడికి వెళ్తా ఉంటారు. జెంట్స్ అవి బెడ్షీట్లు అవి కావాలంటే మేము గుర్రం బ్రదర్స్ లోనే ఎక్కువ shopping చేస్తాం అన్నమాట.
ఓకే,
ఇక్కడ దగ్గరకు వస్తుంది కాబట్టి ఇంకా పర్వాలేదు,
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
Okay.
Okay, thank you so much.
చాలా బాగుంటదండి. అసలు వ- చీరలు కూడా మెటీరియల్ బాగుంటది. శారీ క్వాలిటీ వరకు ఏదైనా చిన్న వరకు నుంచి పెద్ద వరకు అసలు ఫుల్ రష్ అన్నట్టు. అసలు gv mall అంటేనే రష్, ఎంత జనం ఉంటారో అసలు ఒక పండగలాగా. ఒక ఎవరైనా ఎవ్రీ ఎవరు వెళ్ళినా కూడా అందుబాటులో చీరలు ఉంటాయి, అందుబాటులో బాయ్స్ కైనా లేడీస్ కైనా అంత బాగుంటది. Very good.
Thank you so much.
Aunty.
Saris చాలా బాగుంటాయి. ఈ శారీ కూడా అలా అక్కడే తీసుకున్నాను.
అందుకే సూపర్గా ఉంది.
క్వాలిటీ చాలా బాగుంటాయి. ఉమ్, దగ్గరలో వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే, ఇంకా ఎలాంటి ఎక్కువ shopping చేస్తుంటారు మీరు G V mall?
Saris, kids wear, gents wear.
Kids kids wear, gents wear. Okay.
అటు చూడండి.
చెప్పండి, మీ shopping ఎక్స్పీరియన్స్ కానివ్వచ్చు, గుర్రం బ్రదర్స్ లో shopping చేసే ఉంటారా, gvmall లో shopping చేసే ఉంటారు, వాటి గురించి.
గుర్రం బ్రదర్స్ లో ఫస్ట్ నుంచి మా వారు అక్కడే తీసుకుంటారండి, జెంట్స్ మాత్రం.
ఓకే,
gvmall లో తక్కువ రేట్ నుంచి హై రేట్ వరకు బాగుంటాయి. నేను ఎక్కువ కిడ్స్వి ఎక్కువ shopping చేశాను, బాగుంటాయి.
కిడ్స్ ఎక్కువగా shopping చేస్తారు.
కిడ్స్ ఎక్కువ చేస్తాను, బాగుంటాయి.
shopping ఎక్స్పీరియన్స్ అంటే మీ డ్రెస్సెస్ కానివ్వచ్చు, అలాంటి వాటి గురించి చెప్పండి. ఎక్కువగా ఏ చూస్తుంటారు, మీకు ఎక్కువ అక్కడ ఎలాంటి కలెక్షన్ నచ్చుతుంది?
ఆ! నాకు అంటే యూత్‌కి సంబంధించినవి ఎక్కువ తీసుకుంటా ఉంటాను. ప్రతిసారి అక్కడే తీసుకుంటాం మేము. కాకపోతే ఈ ఇక్కడికి రావడం వల్ల ఏంటంటే, అంటే అక్కడ మొత్తం ఆహ్, క్లమ్జీగా ట్రాఫిక్ ఉంటది.
రష్ ఎక్కువగా ఉంటుంది.
రష్ ఎక్కువుంటది. సో, ఇక్కడ ఈజీగా అనిపిస్తుందనమాట. చెన్నై shopping mall కి కాంపిటీషన్ అవుతుంది.
అంటే యూత్కి వచ్చేసరికి చాలా మోడల్స్ ఉంటుంటాయి, అక్కడ ఎక్కువగా ఎలాంటి కలెక్షన్ చూసావు, ఏం నచ్చుతుంది నీకు?
హ్మ్. నాకు సల్వార్, చుడీస్ బాగా నచ్చుతాయి.
చుడీస్ బాగా నచ్చుతాయి.
ఆ!
Daily wear, party wear.
ఆ! Daily wear.
Okay okay, thank you so much.
G V mall collections బాగుంటాయి, కిడ్స్ వేర్ బాగుంటాయి. ఇక్కడికి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, అంటే నిజమే అండి మీరు అన్నది కూడా. అక్కడికి వెళ్ళాలంటే అక్కడ చాలా పార్కింగ్ ప్రాబ్లం మనకి ఎక్కువ మెయిన్ గా ఉండేది. కానీ మనం స్పేస్ కూడా ఎక్కు- అంటే ఇప్పుడు కొత్త షోరూమ్ వచ్చేటప్పటికి ఏంటి అంటే మనకి స్పేషియస్ గా అండ్ పార్కింగ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ విస్తీర్ణంలో పెడుతున్నారు. సో కాబట్టి మనం కూడా వెహికల్స్ వేసుకొని వెళ్ళినా కానీ పార్కింగ్ హ్యాపీగా చేసుకోవచ్చు, ఎక్కువసేపు shopping చేసుకోవడానికి మనకి కూడా అవైలబిలిటీ ఉంటుంది అనమాట. సో అందుకే అనేసి ఇక్కడ కొత్త gvmall లో మనకి shopping స్పేస్ ఎక్కువగా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే, దానికి కూడా మనం చాలా ప్రౌడ్ గా చెప్పుకోవచ్చు అనమాట. రెండో GV mall and seventeenth branch open అవుతుంది, జీవీ మాలే మళ్ళీ రెండో బ్రాంచ్ ఓపెన్ అవుతుంది. సో చాలా మెనీ థింగ్స్ ఉన్నాయన్నమాట మనం చెప్పుకోవడానికి. మనం gvmall గురించి కొత్తగా చెప్పుకోవడానికి అయితే ఏం లేదు, మీ మాటల్లోనే విందాం. shopping ఎక్స్పీరియన్స్ కానివ్వచ్చు, క్వాలిటీ కావచ్చు, అన్ని. ఓకేనా, thank you.
Gold కూడా పెడితే gvmall లో ఇంకా బాగుంటుందని.
అంటే దాంట్లో కూడా ఇప్పుడు శారీలకు ఆఫర్లు ఇచ్చినట్టు ఆఫర్లు ఇస్తారనా?
నో కాదు, గోల్డ్ కాదు యాక్చువల్గా
ఆబ్వియస్లీ మన మనస్తత్వం అలానే ఉంటుంది కదా.
లేడీస్ కి గోల్డ్ పిచ్చి కూడా ఎక్కువ ఉంటది కదా.
అవును,
ఆల్మోస్ట్ శారీస్ కోసం అందరూ shopping చేస్తా ఉంటారు. బట్ గోల్డ్ కూడా పెట్టేసరికి ఆ కలెక్షన్ కూడా చూస్తారు కదా, బాగుంటే gvmall కి వెళ్తా gvmall కి వెళ్ళిపోతుంటారు కదా.
షూర్ గా. నెక్స్ట్ మనం ఈ బ్రాంచ్ ఓపెన్ అయిన తర్వాత నెక్స్ట్ దాంట్లోనే ఒక ఫ్లోర్ గోల్డ్ బ్రాంచ్ ఓపెన్ చేయమని మనం రిక్వెస్ట్ చేద్దాం మీ తరపున, మా తరపున. షూర్ గా. ఓకే ఓకే, thank you అండి. ఇప్పుడైతే మనం నెక్స్ట్ గేమ్కి వెళ్ళిపోదాము. మనందరం ఎంటర్టైన్ చేయడానికి వచ్చాం కాబట్టి gvmall తరపున వాళ్ళ కూపన్స్ అయితే మనం గేమ్ విన్నర్స్ అందజేస్తున్నాం. సో సింపుల్ గేమ్స్ కండక్ట్ చేద్దాం, అందరూ ఇంట్రెస్ట్ గా పార్టిసిపేట్ చేయండి. ఓకేనా?
చూసారు కదా ఖానాపురం వాసులు చేసిన సందడైతే. gv mall కాంటెస్ట్ లో పాల్గొని వాళ్ళైతే చక్కగా గేమ్స్ అయితే ఆడి కూపన్స్ గెలుచుకున్నారనమాట. వాళ్ళకి ఇక్కడ ఉన్న కాలనీ వారి చేతుల మీదుగా వాళ్ళకైతే గిఫ్ట్ వచ్చేసి అందజేద్దాము. మీ పేరు?
నవ్య.
నవ్య గారికి కంగ్రాచులేషన్స్. మీ చేతుల మీదుగా gv mall వారి gift gift hamper. Congratulations Navya గారు. ఇటండి ఇటండి, వదిలేసేయండి వదిలేసి. మీ పేరు?
అరుణ.
అరుణ గారికి కూడా gv mall తరపు నుంచి గిఫ్ట్ గిఫ్ట్ హ్యాంపర్. నెక్స్ట్ మీ పేరు?
చంద్రకళ.
చంద్రకళ గారికి కూడా gv mall తరపు నుంచి గిఫ్ట్ వచ్చారు అనమాట. కంగ్రాచులేషన్ చంద్రకళ గారు. కళ్యాణి గారికి కూడా gv mall తరపు నుంచి గిఫ్ట్ వచ్చారు. కంగ్రాచులేషన్ కళ్యాణి గారు. ఓకే, చూసారు కదా వీళ్ళందరూ అయితే మనని చాలా ఎంటర్టైన్ చేశారనమాట. మన కొత్త gv mall ఏదైతే ఓపెన్ అవుతుందో వాళ్ళు కూడా చాలా సక్సెస్ అవ్వాలని ఇక్కడ వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. అందరూ ఒకసారి అయితే ఆల్ the best చెప్తామంటున్నారు. ఒకసారి గట్టిగా gv mall కి ఆల్ the best చెప్తా.